ఈ రంగురంగుల పువ్వులతో అందరికీ శుభోదయం. శుభోదయం ఏమిట్లేండి, ఈ వీడియో మీరు చూసే టైంకి శుభ మధ్యాహ్నం కూడా అవుతుంది. అయితే ఎప్పుడులాగా నేను మధ్యాహ్నం రెండుకి రాత్రి తొమ్మిదికి కాకుండా కొంచెం ఇంకా ముందే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ కారణాలు ఏంటో, ఎందుకు ఇలా చేశానో అన్నది వీడియోలో చెప్పాను. వీడియో ఆఖరి వరకు చూడండి. మన సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానంగా ఈ వీడియో చేశాను. అదంతా కూడా చూసి మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నాను. Have a good day. అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ముందుగా ఒక చీరతో మొదలెడతాను. సమ్మర్ వస్తుంది కదా అని ఈ చీర తెప్పించాను. అయితే నేను తెప్పించిన పర్పస్ వేర్లేండి, ఆ పర్పస్ సర్వ్ అయితే అప్పుడు చెప్తాను. ఇదేంటంటే గాయత్రి రెడ్డి డిజైనర్ స్టూడియో. చాలామందికి తెలుసు, లక్షల్లో ఉన్నారు సబ్స్క్రైబర్స్ ఆవిడకి. యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను అందులో చూసి తెప్పించాను. అయితే ఖచ్చితంగా నమ్మదగిన సంస్థ అండి. దాని సంస్థానాలు ఏమనాలో తెలియదు. షాపు ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా ఉంది, సికింద్రాబాద్లో అనుకుంటాను, వెళ్ళొచ్చు కావాలంటే. ఆన్లైన్లో మాత్రం చాలా బాగుంటాయండి, మంచి చక్కగా, అంటే ఇమీడియట్ డెలివరీ. అంటే నేను సిఓడి పెట్టుకున్నాను తొందరగా వస్తుందని, దాని మీద ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా అనుకోండి, లేదంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట ఫైవ్ హండ్రెడ్ దాటితే. ఇది తీసుకున్నాను. అయితే ఇది మంగళగిరి ఇక్కత్ కాటన్ శారీ. తెంగరి దాన్ని కాబట్టి ఒక చిన్న పని చేశాను. అదేంటంటే ఇది అన్ప్యాకింగ్ చేయగానే అదో రకమైన ప్యాకింగ్ వాసన వచ్చిందండి. మళ్ళీ అలా అని చెప్పి ఏదో పేపర్స్ అవి ఏం లేవు, కవర్లోనే ఉంది. కాకపోతే ఏంటంటే ఏదో విచిత్రమైన వాసన వచ్చింది. అది భరించలేక నేనేం చేశానంటే, నా దగ్గర చందనం శాండల్ అత్తరు ఉందనమాట. మామూలు పెర్ఫ్యూమ్ కాదు, స్ప్రే కాదు. ఇక్కడ ఆయుర్వేద షాపులో కొన్నాను చిన్న బాటిల్, ఆ అత్తరు రాశాను. కొంతసేపట్లో ఒక కొన్ని సెకండ్ల అత్తరు మీరు చూస్తారు చూడండి, మరకలు ఎలా పడిందో. తర్వాత దాన్ని ఎంత చేసినా సరే పోలేదు. ఎందుకు ఇలా చేశాను, నేనే ఒక పర్పస్తో తెప్పించాను అనుకున్నాను. ఇగో కనిపిస్తున్నాయా ఆ అత్తరు గీతలు? అమ్మ పర్వాలేదు, దీనికోసం ఏమీ అంత ఆలోచించుకో, ఒకసారి వాష్ చేస్తే పోతాయి అన్నారు. కానీ మనకు కొత్త చీర ఇలా అవడం బాధే కదండి. అంటే పిల్లలు అంటారు, వాళ్ళు ఈ కాలం వాళ్ళు కాబట్టి ఒక డబ్బుతో కొన్న వస్తువుకి అసలు వెలకట్టలేనంత మన మనశ్శాంతిని పోగొట్టుకోవడం ఎంతవరకు సమంజసం అంటారు వాళ్ళు. కానీ మనం అలా ఉండగలమండి? సాధారణ మధ్యతరగతి మనస్తత్వం కదా, ఇలాగే ఉంటుంది. ఎండలో కూడా వేసాను, పోలేదు. కాకపోతే వెంటనే తర్వాత ఫోల్డ్ చేసి పెట్టాను. నాకు ఇప్పటి వరకు మళ్ళీ చూడడం అవ్వలేదు, చూడాలి ఇంకా. అయితే ఈ వీడియో అయితే మాత్రం మనకి రేపు తొమ్మిదో తారీఖున రాబోయే అమావాస్య పిండి దీపాల గురించి. ఇదేంటంటేనండి, ఇదిగో చూసారా, ఫస్ట్ ముందు ఇది చూపిస్తున్నాను చూడండి. ఈ గరిటతో మూడు గరిటెల పిండి తీసుకున్నాను. ఒక గరిటన్నర పంచదార తీసుకొని ఒక్కసారి మిక్సీలో వేసాను. పంచదార పిండి అలాగే ఉంది. పంచదార మరీ పౌడర్లా చేసుకున్నా సరే, అంటే కొంచెం బైండ్ అవ్వాలంటే అలా చేసుకోవచ్చు. నేను ఒక్కసారి మిక్సీలో వేస్తాను. యాలకుల పొడి కూడా వేయాలి. అది కలిపినప్పుడు వేసుకున్నా పంచదారతో పాటు వేసుకున్నా సరే.
ఇదేంటంటేనండి, ఈ అమావాస్య పిండి దీపాలు వెలిగించడంలో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పద్ధతి. మా అత్తగారు అయితే అచ్చంగా నెయ్యితోటే కలిపేవారు నేను అనుకుంటున్నాను. కానీ మా అత్తగారు వాళ్ళ వదిన గారు ఆవిడ ఏం చెప్పారంటే, వాళ్ళ అత్తగారు చెప్పినట్టు, అంటే మా అత్తగారు వాళ్ళ అమ్మగారు ఆవిడకి చెప్పినట్టు చెప్పారు. ముందు రాగానే అదే మడి కట్టుకోగానే వేడి నీళ్ళు మరగపెట్టి అందులో పంచదార వేసి ఉంచేవారు. ఒక్క చుక్క వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే చక్కగా బైండ్ అయిపోతుంది, పూర్తిగా నెయ్యితోటే కలవదు కదా అంతాను. నెయ్యి పోసుకొని మొత్తం అంతా నెయ్యితో చుట్టగల సామర్థ్యం అనుకుంటే మినపసున్నుండల్లాగా అలాగే చేసుకోవచ్చు తప్పకుండా. ఇలాగ ఇది పద్ధతి మా అత్తగారు వాళ్ళ వదిన గారు చెప్పారనమాట. కొంచెం వేడి నీళ్ళు మరగపెట్టి కొంచెం కలుపుకోవడం అనేది ఒక్క ఒక రెండు మూడు స్పూన్స్ అలా కలుపుకోవచ్చు, లేదా అచ్చంగా నెయ్యితోటే కలుపుకోవచ్చు. అంతేకాని పాలు అరటిపండు ఇలాంటివి అయితే వెయ్యొద్దండి, అవి రెండు రోజులుంటే వాసన వచ్చేస్తాయి. ఇలా చేసుకుంటే ఇరవై రోజులైనా సరే ఈ ఉండలు అసలు వాసనే రావండి. కొబ్బరి కూర కూడా వేయకూడదు. కొందరు కొబ్బరి వేస్తారు, కానీ మా అత్తగారు వాళ్ళు కొబ్బరి వేసేవారు కాదు. కొబ్బరి వేస్తే ఇట్టే వాసన వచ్చేస్తాయి. అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మన ఇష్టమే. అవి కూడా మనం వేయలేకపోతే వదిలేయచ్చు, కంపల్షన్ ఏం కాదు. ఇలాగంతా కలుపుకున్న తర్వాత ఇక చూసారా, మనం గట్టిగా నొక్కితే అలా ఉండలా వచ్చే వరకు చూసుకోవాలి. మా ఇళ్ళల్లో ఏం చేస్తారంటే చాలా ఎక్కువ పిండి పంచదార కొలత ఉంటుందండి, అలాగే బెల్లంతో కూడా. వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద పళ్ళాల్లో పోసి ఈ మిశ్రమం అంతా మధ్యలో చక్కగా ఒక గుంటలా చేసి, పూర్తిగా కాకుండా అందులో నెయ్యి పోసి కొంచెం మందంగా వత్తులు చేసుకొని వెలిగించాలి. ఊరికే ఒక పల్చటి రెండు మూడు వత్తులు పెడితే అది వెంటనే కొండెక్కిపోతుందని మంచిగా వత్తులు దీనికి వేరే ప్రత్యేకం చేసుకుంటారు వత్తులు కూడా. మేమేంటంటే పొడుగు వత్తులే పెడతాం, పువ్వొత్తులైతే పెట్టము. ఎవళ్ళ సంప్రదాయాన్ని బట్టి వాళ్ళు, ఎవళ్ళ అలవాటుని బట్టి వాళ్ళు పెట్టుకోవచ్చు వత్తులు, అందులో తప్పేం లేదు. ఆ వత్తులు మందంగా చేసుకొని ఆ మిశ్రమంలో పోసిన నెయ్యిలోకి గుచ్చిలాగా నిలబడిలాగా వత్తులు పెట్టుకోవాలి. ఈ బౌల్స్ ఎప్పుడో చాలా ఏళ్ల కిందట కొన్నవండి, అవసరం లేదు అలా వదిలేశాను. మొన్న పండగల్లో మా శంకరం రాకపోతే రెండు వాడేసాను, ఈ రెండు కొత్తవన్నమాట. అందుకని వీటిలో చూపిద్దామని ఇలాగా కొంచెం కొంచెం కాబట్టి ఇలా తీసుకున్నాను. ఎక్కువైతే పళ్ళాల్లో పోసుకోవచ్చు, ఎలాగైనా సరే ఒక ఒకే పెద్ద పళ్ళెంలో మూడుగా అయినా చేసి పెట్టుకోవచ్చు. ఇలాగా చూస్తున్నారు కదా, ఆ మిశ్రమం అంతా ఈ మూడిట్లో సర్దాను నేను. చేసి కొంచెం అణుచుకున్నట్టు చేసి అందులో నెయ్యి పోసి, ఇంకా నాకంత బాగా రాదండి చెప్పాలంటే, మా వాళ్ళు చాలామంది ఇంకా ఆర్టిస్టిక్గా చేస్తారు కూడా. ఇవన్నీ ఆ మధ్యలో నెయ్యి పోసి అందులో వత్తులు నిలబడేలా పెట్టుకొని చక్కగా మనం దేవుడికి దండం పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టి వెలిగించుకోవాలి. మనం నిత్య పూజ మామూలుగా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. దీనికైతే ప్రత్యేకించి చదువుకోవాల్సిన స్తోత్రాలు అవి ఏమీ లేవు. చేతనైతే వస్తే విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, చూసైనా సరే చదువుకోవచ్చు. చూసారా, నేను ఇలాంటి పొడుగు వత్తులు మూడేసి గట్టిగా చేసి ఒక్కొక్క దాంట్లో మూడేసి చొప్పున పెట్టానమాట.
నిన్న ఇదంతా చేశానండి. నిన్న ఏకాదశి కదా, సరే ఒక డెమోలా ఉంటుంది చూపించడానికి మన సబ్స్క్రైబర్స్ అడిగారు, అసలు పూజ విధి విధానాలు ఏంటి చూపించండి చెప్పండి అని. నిన్న రాత్రే యాక్చువల్గా అప్లోడ్ కూడా పెట్టేశాను. అంటే ఒక రెండు మూడు రోజులు ముందు పెడితే ఎక్కువ మందికి చేరి ఎవరైనా చేసుకోగలుగుతారేమో అని. చాలా నిన్న సాయంత్రం అంతా ఎడిటింగ్ అయింది, అప్లోడ్ చేశాను. కానీ ఏదో ఎక్కడో చిన్న మిస్టేక్ అనిపించింది. మళ్ళీ అప్లోడ్ పెడితే చాలా టైం చూపిస్తుంది ప్రాసెసింగ్కి, ఒక్క యాభై నిమిషాల వరకు. అప్పటికి పదిన్నర దాటిపోయేటట్టుంది అని చెప్పి ఇంకా డిలీట్ చేస్తానమాట. అంటే రాత్రి అయిందనుకోండి, ఒక రెండు మూడు రోజులు టైం ఉంటే ఎక్కువ మంది చూస్తారు రాత్రిపూట అని అనుకున్నాను. ఇవి సరే ఇలా వెలిగించి పెరుమాళ్ళ ముందు సమర్పించుకున్న తర్వాత మనం మామూలు పనులు అవన్నీ చేసుకోవచ్చు. నేను అలాగే నిన్న ఏం చేశానంటే అలాగే బట్టలు ఆరవేసుకోవడం, ఏవో పిచ్చి పనులన్నీ చేసుకుని వచ్చేసరికి ఇంక పెరుమాళ్ళు కొండెక్కారనమాట. అలా అంటాం అనమాట మేము. ఒక్కొక్కసారి అండి ఎంత నెయ్యి పోసినా సరే ఇట్టే కొండెక్కిపోతూ ఉంటాయి దీపాలు. అప్పుడు అనుకుంటూ ఉంటారు మా వాళ్ళు, ఈరోజు పెరుమాళ్ళు చాలా అర్జెంటుగా ఉన్నారు, పరిగెడుతున్నారు అని. ఒక్కసారి ఏంటంటే ఇంత కష్టపడి ఇంత శ్రమపడి వెలిగించిన తర్వాత మనకు అసలు టైం లేకుండా పెరుమాళ్ళు కొండెక్కేస్తారనమాట. అప్పుడేంటంటే ఇది కొండెక్కిన తర్వాత మళ్ళీ ఆ ఉండలన్నీ చేసుకొని తాంబూలాలు సిద్ధం చేసుకొని ఎవరో వెళ్ళి పేరెంటాళ్ళని పిలుచుకుని వచ్చి వాళ్ళకి ఇచ్చుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబర్ అడిగారు, ముత్తైదువులు లేకపోతే ఏం చేయాలి అని. అమ్మ పర్వాలేదు, ఎవ్వరు ఇచ్చే అవకాశం లేకపోతే మీరే బొట్టు పెట్టుకొని మీరే తాంబూలం తీసుకొని ఆ ప్రసాదంగా మీరే తీసుకోండి. అంతేకాదు, అంటే ఇది అందరి గురించి చెప్పట్లేదు, నా గురించి చెప్తున్నాను. నేను సాధారణంగా మొదటి తాంబూలం అమ్మవారి ఫోటో దగ్గర పెట్టేస్తానమ్మా. ఎందుకంటే మీకు తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను మా వారు లేరని. ఇలాగా ఈ వితంతువులు ఇచ్చే తాంబూలాల పట్ల చాలామందికి వేరే అభిప్రాయం ఉంటుంది. అప్పుడు వాళ్ళు అలా ప్రవర్తిస్తే నా మనసుకు కష్టం కలుగుతుందని చెప్పి ఇక్కడ నేను ఇంకెవరిని పిలిచే పద్ధతి పెట్టుకోలేదు. అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి పసుపు కుంకుమ తాంబూలం బొట్ పళ్ళు పువ్వులు ఇవన్నీ పెట్టి దండం పెట్టేసుకుంటాను. తర్వాత అవి నేనే తినేస్తాను. అమ్మవారికి వితంతువులు పుణ్యస్త్రీలు అన్న తేడా లేదు కదమ్మా, మన మనుషులకే ఉంది. కానీ అది ఎవరి అభిప్రాయాలు వాళ్ళు అనుకోండి, దానిలో మనకేం ఇబ్బంది లేదు. నేనైతే అలా చేస్తాను. లేదా మీకు ఓపిక ఉంటే ఏదైనా గుడికి వెళ్ళి అక్కడున్న అందరికీ పంచేయండి. గుడిలో ఉన్నవి ఆ అభిప్రాయాలు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. గుడిలో అందరూ ఒకటే అన్న సూత్రం మనకు తెలుసు కదా. ఆ చక్క చిన్న చిన్న ఉండలుగా చేసి పంచేయండి తాంబూలంలో పెట్టి. ఆకు వక్క ఈ ప్రసాదపు ఉండ పెట్టేసామనుకోండి, చిన్నది కాబట్టి తల నోట్లో ఎవరు వెంటనే ఎక్కడో పడేయకుండా చిన్నవైతే నోట్లో వెంటనే వేసుకుంటారు కళ్ళకు అద్దుకొని. మనకి తృప్తిగా ఉంటుంది, దేవుడి సన్నిధిలో ఇచ్చామని కూడా మనకి ఒక తృప్తి ఉంటుంది. ఆ రోజు ఇవన్నీ కొండెక్కాక సాయంత్రం వీలు చూసుకొనైనా వెళ్ళి ఇవ్వచ్చు, పర్వాలేదు. సాయంత్రం కూడా ఇచ్చుకుంటారు ఈ తాంబూలాలంటే. పగలల్లా చాలా లేట్ అవుతుంది కదా. మా సింహాచలంలో అయితే సాయంత్రం నాలుగు ఐదు కూడా అవుతుంది ఈ జ్యోతులన్నీ కొండెక్కేసరికి. అందుకని ఏమి బెంగ పెట్టుకోకండి. మీకు ఏమి ఇంకో రకమైన ఆలోచనలు మనసులో లేకపోతే కులభేదాలు వర్గభేదాలు లేకుండా చూసుకొని ఎవరైనా మంచి మనసు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే తాంబూలం ఇచ్చుకోండి. మనకి గడప లోపలే మన కులం, మతం, వర్గం ఇలాంటి భేదాలు. గడప దాటితే అంతా ఒకటే అన్న ఆలోచనతో ఉంటే ఏమీ పర్వాలేదండి. అది కూడా ఎవరి అభిప్రాయాలు వాళ్ళవనుకోండి, మనం ఎవ్వరిని కొట్టి పారేయలేము. వాళ్ళ పరిధుల్లో వాళ్ళు చేసుకుంటారు. సరే, ఇలాగా ఎందుకు ఇలాగా తా ముత్తైదువులు లేకపోతే ఏం చేయాలి అన్న ప్రశ్నకి ఇలా చెప్పారనమాట. ఎవరూ లేకపోతే చక్కగా మన ఇంట్లో మనమే ప్రసాదం అంతా తినేయచ్చు, పర్వాలేదు. ఏమండి, ఈ పద్ధతిలో చేస్తే నిజంగా ఒక స్వీట్ లాగే ఉంటాయి తెలుసండి. అంటే ఏదో ఒక చలిమిడిలే అన్న భావనతో ఉండవు, ఎంత రుచిగా ఉంటుందో ఈరోజు ప్రసాదం నేనైతే వర్ణించలేను. మరి గుర్తుపెట్టుకోండి, మూడుకు తక్కువ కాకుండా వెలిగించుకోండి. మీ దగ్గర ఒక గరిటెడే పిండి ఉందా, ఆ గరిటెతోటే మూడు దీపాలు చేసుకోండి. ఆ పిండితోటే పంచదార కలిస్తే కొంచెం ఎక్కువ అవుతుంది కదా. తర్వాత కొందరు ఒక్కొక్క పిల్లకి ఒక్కొక్క జ్యోతిని మొక్కుకుంటారు. అలా కాకపోయినా మూడుకు తక్కువ కాకుండా వెలిగించుకోండి. ఆ తర్వాత మన ఇష్టం. సంఖ్య మూడు తర్వాత మాత్రం సంఖ్యా నియమం లేదు. అందరూ ఇది ఇష్టపడిన వాళ్ళు చేసుకొని మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. భగవంతుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.